హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఇవి చిన్న చిన్న బ్లౌజులు అండి, బొమ్మల కోసం చూడండి.
అమ్మమ్మ అదొకటి ఉంది కదా, చూపించవాలా?
అవును చూపిస్తా. ఏంటది? సరే తీసుకురా చూద్దాం ఏందో.
వావ్,
ఏంటిది ఇది? ఏడ కనిపించింది నీకు?
ఇక్కడ
అక్కడే కనిపించిందా?
ఇక్కడే కనిపించింది.
అమ్మ అమ్మ చూపిస్తుంది.
ఏం చూపిస్తుందిరా? వావ్, అవునా? చూద్దాం
ఇంగో మేము నేను కుట్టేటప్పుడు, బట్టలు కుట్టేటప్పుడు బొమ్మలకు కుడుతుంటే
కదా.
ఐన్స్ ఉన్నాయి. బొమ్మల జాకెట్ నాన్న. బొమ్మలకు జాకెట్ కుట్టేది, తొడిగేది బొమ్మలకి.
వావ్, ఇంకొంచెం పెద్దగా ఉంది.
ఆ అది పెద్ద పెద్ద బొమ్మకు, అది చిన్న బొమ్మకి. ఇంకో డిజైన్ చూడు ఎంత బాగుంది.
వావ్,
డిజైన్ ఇక కుచ్చులు ఇట్లా పెట్టి కుట్టేదాన్ని నేను బొమ్మలకి.
చూడు.
బొమ్మలకు చిన్న చిన్న బొమ్మలకి ఇంకో డిజైన్ చూడు ఎంత బాగుంది.
వావ్, బ్యాక్ సైడ్ అయితే ఎంత బాగా వచ్చింది కదా.
ఆ సూపర్ వచ్చింది.
అమ్మ కుట్టింది నాన్న.
కాదు,
ఇంకా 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 చూడు ఎంత బాగుంది డిజైన్.
చెప్పు. వావ్, సూపర్ డిజైన్,
డిజైన్ ఇక కుచ్చులు ఏం బొమ్మలకి వేసేదాన్ని నేను కుట్టి. ఆ మీ అమ్మ మీ అమ్మ వాళ్ళకు కూడా మంచి మంచి కుట్టేదాన్ని నేను తెలుసా.
ఎంత బాగుంది. అప్పుడు హ్యాండ్స్ కి ఏమంటారు పేపర్ పెట్టి డిజైన్ కుట్టేది.
ఆ డిజైన్ కుట్టేదాన్నిగా, సూపర్ ఉంది.
వావ్,
పింక్ నువ్వు వేసుకుంటావా అమ్మ?
అప్పుడు చిన్న ఇవి బొమ్మలకి బేటా.
బొమ్మలకి బొమ్మలకి
బొమ్మలకా?
చిన్న చిన్న డాల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న డాల్స్, స్మాల్ డాల్స్ ఉంటాయి కదా.
డాల్స్ డాల్స్కు డాల్స్కు ఆ ఇంకా చూడు ఎంత బాగున్నాయి. చిన్న చిన్న డాల్స్ వేసేదాన్ని.
నీకు చూపిద్దామని మన ఇల్లు సర్దినప్పుడు దొరికిందంట, తీసి పెట్టింది అమ్మమ్మ.
ఆ మీకు ఆ అట్లా కొత్త ఇంటికి వచ్చినాం కదా, ఇల్లు చదివేటప్పుడు దొరికినాయి చూపిద్దామని నీకు.
మంచిగా ఉంటాయి కదా.
ఓకేనా?
ఆ అక్కడ బొమ్మలు ఉన్నాయి కదా వాటికి వేయడానికి.
వాటికేయడానికి దేవుళ్ళ గుడక కుట్టేదాన్ని తెలుసా నేను. క్లాత్ పెట్టి మంచిగా
ఇక్కడ చూడు బిడ్డ, ఎంత బాగుంది డిజైన్.
దేవుళ్ళకు లంగాలు కుట్టేదాన్ని మంచిగా.
వావ్,
శివయ్యకి కుట్టేది, అమ్మవారికి కుట్టేది, అందరికి. అన్ని దేవుళ్ళు ఉన్నారు కదా మన ఇంట్లో, అందరికీ కుట్టేదాన్ని నేను మంచిగా. చిన్న చిన్న విగ్రహాలకు కుట్టేదాన్ని.
విగ్రహాలు ఉంటాయి కదా బేటా. అక్కడ అడిగినావు కదా ఒకసారి నువ్వు, విగ్రహాలు డాల్స్ ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి జేజ దగ్గర. అవే ఇగో ఇక్కడ చూడు, బాగున్నాయా? స్మాల్ స్మాల్.
నువ్వు పింక్ వేసుకుంటావా?
గ్రీన్ కలర్ వేసుకుంది అమ్మో, ఏదో ఎంత బాగుంది.
అవును కదా, అవును.
అప్పుడు పెద్ద వేస్తావా?
బుద్ధి మిస్ కదా.
ఇంకా డిజైన్ చూడు ఎంత బాగుంది
అగో
బాగుంది ఇట్లా.
కదా, బాగుంది కదా.
బాగుంది ఇట్లా, బాగుంది ఇట్లా.
ఇంకా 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 చూడు చూడు ఎంత బాగుంది.
ఇది చూపించమ్మా వీడియోకి అంటే చూపి, వీడియోలు అంట.
ఇక ఇక చూడు చూడలే, ఇంకా చూడు ఇంకా చూడు కదా ఎంత బాగుంది వీడియో చూపి.
Very nice.
ఇంకా చూడు కదా డిజైన్ ఎంత బాగుంది.
చూపి. వావ్,
క్యూట్ క్యూట్ ఉన్నాయా? అమ్మో ఇక చూడు వెనుకొక్సులు, వెనుకలు బ్యాక్ సైడ్ ఎక్సులు.
బ్యాక్ సైడ్ అంట చాలా బాగున్నాయి. అంత సైజ్ డాల్స్ లేవు బట.
ఇదిగో
అప్పుడు ఉండేవి అన్ని పడేసినాం, ఇంట్లోకి వచ్చేటప్పుడు అన్ని పడేసినాం.
ఈ టెడ్డీ పట్టదురా, టెడ్డీ అవి వేరే సపరేట్ బొమ్మలు ఉంటాయి.
పడ్డది పట్టద్దు, అది వేరే సపరేట్ బొమ్మలు ఉంటాయి నాన్న. ఇంకా చూడు ఎంత బాగుంది.
ఆయనకి కూడా
హ్యాండ్స్ కుడక బొంగరెట్టలు, ఇక బొంగరెట్టలు ఎంత బాగున్నాయి కుచ్చులతోనే.
కూర్చుంటాను.
మస్తు ఆడుకునేది నేను కూడా మా పిల్లలతోని, మస్తు ఆడుకుంటుండే.
మా అమ్మ మాతోని ఆడుకునేది రింగ్ బాల్. నిజంగా వంటలు వేస్తుంటే చిన్న చిన్న బౌల్స్ లల్లా.
నేను చిన్ననే ఉంటే నాకు
అంత ఏజ్ గ్యాప్ ఏం లేదు మా అమ్మకి మాకు.
అంత ఏజ్ ఏజ్ గ్యాప్ లేదు కదా, అందుకే మా పిల్లలతో మస్తు ఆడుకుంటుంటే, తాడాట ఆడుకుంటుంటే, చెమ్మచక్క ఆడుకుంటుంటే, మస్తు ఆడుకుంటుంటే.
ఆ
చూడండి
ఇంకా చాలా ఎక్కువ మంది అంటే కుక్క కూడా ఆడుతుంటే, కబడ్డీ ఆడుతుంటే ఊర్లో చిన్న ఉండేప్పుడు
ఆడుతుంటే కబడ్డీ ఆడుతుంటే మస్తు. చింతగిచ్చలు ఆట ఆడుతుంటే,
ఏమంటే కచ్చకాయలు
కచ్చకాయలు ఆట ఆడుతుంటే మా పిల్లలతో బాగా ఆడుకున్నా నేను.
మస్తు ఆటలు ఆడుతుంది,
నాకు చిన్న పిల్లలు చేసిర్రు పెళ్ళి, నాకేది తెలియకున్నప్పుడు చేసిర్రు, అందుకే మా పిల్లలతో నూక ఆడుకుంటుంటే,
మా ఇంట్లో పెద్ద టాల్ ఉంది.
మస్తు ఆడుకునేది.
అమ్మమ్మ, మా ఇంట్లో పెద్ద
అమ్మమ్మ
బొమ్మలాట ఆడుకుంటుంటే.
టాల్ ఉంది. మా ఇంట్లో
అమ్మమ్మ మాట్లాడిన తర్వాత నువ్వు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
మా ఇంట్లో పెద్ద టాల్ ఉంది.
పెద్ద పెద్ద ఏజ్ గ్యాప్ లేదు కాబట్టి మస్తు ఆడుకునేది. నిజంగానే వంటలు వేసేది. అక్కడ సరౌండింగ్స్ లో ఉన్న పిల్లలు కూడా వచ్చేటోళ్ళు మా దగ్గరికి
ఆ చుట్టుపక్కల పిల్లలు కూడా వచ్చేది, బొమ్మల బొమ్మల పెండ్లి చేసేది, ఆ వంటలు చేసేది, ఆ పిల్లలకి ఎట్టేది.
వచ్చేది, మంచిగా ఆడుకునేది, వంటలు వేసేకునేది, రింగ్ బాల్ ఆడేది,
పింక్ కలర్ నేను ఇంకా
కచ్చకాయలు,
బాగున్నాయా?
చింతగింజలు గీకి ఆడేది.
సూపర్ ఉన్నాయా? సూపర్ ఉన్నాయా? ఆ మీకు చూపిద్దామని ఉంచిన నేను, ఆ నా
పింక్ పింక్.
పింక్.
మనవరాళ్ళకు చూపిద్దామని. అప్పుడు కుట్టిన, మీ అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కుట్టిన. అయితే మీకు
మీరు ఆ రోజు పూజ చేసి కదా, అందుకే మేము రాలే ఆ రోజు.
ఆ రాలేదా? అయ్యో శివుని,
ఓ వీడియో పెట్టాను.
మనం గుడికి వెళ్ళినాము, మనం గుడికి వెళ్ళినాం కదా.
మేము గుడికి వెళ్ళాక వచ్చారు మీరు.
మన అమ్మమ్మ వాళ్ళ టెంపుల్కి వెళ్ళాక వచ్చాం కదా మళ్ళీ.
ఆ, మేము టెంపుల్కి వెళ్ళాం, మీరు వచ్చిర్రు. అట్లా ఇవి మీకు చూపిద్దామని నేను దాపెట్టినమ్మా.
మార్నింగ్ చూపించిన వీడియో.
మీ అక్కకు చూపెట్టాలి, ఇంకా ఆమెకు చూపెట్టాలి. నీకేన్నో దొరికినాయి, ఎన్నో దొరికి తీసుకొచ్చినాయి. ఇవేంటి అమ్మమ్మ అని.
నైస్ అమ్మమ్మ.
మీ అమ్మ మీ అక్క వచ్చినప్పుడు ఇద్దరికి ఒకటే పారు చూపిస్తామని నేను.
నైట్
నైసా
నైట్
నైసా?
వావ్,
వేసుకుంటావా నువ్వు? వేసుకుంటావా నువ్వు?
చిన్నప్పుడు అనుకుంటా నేను, పెద్ద ఎప్పుడు.
ఇప్పుడు పెద్ద ఇప్పుడు ఆమె పెద్దగా ఏంటంటే పట్టమంట, చిన్నప్పుడు వేసుకుందంట, వేసుకుంటుంటే చిన్నప్పుడు.
వేసుకుంటుంటి.
ఇది కూడా కొడుకు పెద్దది.
ఇప్పుడు పడుతుందా అది నీకు? అట్లనా
చెప్తాను.
అట్లనా? సరే, మీ అక్కకు మస్తు కుట్టేదాన్ని తెలుసా నేను.
ఇవన్నీ పట్ ఇది పట్టుకున్నప్పుడు చిన్నగా ఉండే కదా, అయితే పట్టదని చెప్పింది. అందుకే పెద్ద
పెద్దగా ఉంది సిరికి కూడా ఎట్లా కుట్టేదాన్ని బెట్ట నేను, మస్తు డిజైన్లు పెట్టి కుట్టేదాన్ని.
మస్తు అసలు అక్కడ ఉన్న వాళ్ళందరూ మీ అమ్మమ్మ కుట్టిందా, ఎంత బాగుంది ఎంత బాగుంది అంటాడు.
మా మా పెద్ద మన్మరాలకి ఎంత మంది అందరూ అక్కడైతే అసలు. మళ్ళీ నేను కుట్టిన డిజైన్లు తీసుకుపోయి మళ్ళీ కుట్టుకునేటోళ్ళు
వేరే వాళ్ళు కొట్టించుకునేది. అవును, మేము అనుకున్నప్పుడే ఇంత మంచిగా కొంచెం ఉందంటే మీ అమ్మనే కుట్టింది అనుకున్నాం మేము అంటుండే.
అట్లా అంటుండ్రి.
చెప్పు
Thank you so much.
మళ్ళీ చెప్పు.
Thank you so much.
Like చేయండి చెప్పు.
Like చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి మరి కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్
మళ్ళీ
మళ్ళీ వీడియోల కోసం
మా ఛానల్ని
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని
బాయ్.
బాయ్ అండి.
Thank you so much అండి అని చెప్తున్నావా? చెప్పు, ఇప్పుడు చెప్పు మరి.
Thank you.
అక్క చూసి చెప్పురా,
thank you.
అమ్మమ్మ కూడా చెప్పమను.
అమ్మమ్మ చెప్పు.
చెప్తున్నా, thank you.
Thank you.
Like చేయండి చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి కోసం నా సలహా బెల్
మళ్ళీ వీడియోల కోసం మా ఛానల్ని
మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
కొట్టండి, క్లిక్ చేయండి.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నా మనవరాలు నాకు నేర్పుతుంది, అందుకే నేను చెప్తున్నా. ఆమె చెప్తుంది, నేను చెప్తున్నా.